అధికారం కోసం కేసీఆర్, రేవంత్ ఎంతకైనా తెగిస్తారని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి విమర్శించారు. కేసీఆర్ లాగే రేవంత్ ప్రమాదకారి అని, అబద్ధాలు ఆడటంలో ఇద్దరు ఒకటే అన్నారు. కేసీఆర్ మాటలను ప్రజలు నమ్మరని, గత ఎన్నికల్లో జనం కర్ర కాల్చి బీఆర్ఎస్కు వాత పెట్టారని తెలిపారు. కాంగ్రెస్ అబద్ధాలను ఇంటి పేరుగా మార్చుకుందని తెలిపారు. భద్రతా బలగాలపై కాంగ్రెస్కు ఏనాడు నమ్మకం లేదని స్పష్టం చేశారు.
ఏది అనుకుంటే ఆ రకమైనటువంటి అబద్ధాలు ముఖ్యమంత్రి గారు మాట్లాడుతూ ఉన్నారు, కేసీఆర్ గారు మాట్లాడుతూ ఉన్నారు. వాళ్ళు ఏది చెప్పినా తెలంగాణ ప్రజలు నమ్ముతారనేటువంటి భ్రమలో ఉన్నాడు. మీ ప్రకటనలు చూసి తెలంగాణ ప్రజలు నవ్వుకుంటున్నారనే విషయాన్ని నేను ముఖ్యమంత్రి గారికి మనవి చేస్తా ఉన్నాను. తెలంగాణ ప్రజలు చాలా చైతన్యమైనటువంటి ప్రజలు. తెలంగాణ ప్రజలు రజాకారులకు వ్యతిరేకంగా, నిజాంకు వ్యతిరేకంగా వీరోచితమైనటువంటి పోరాటం చేసినటువంటి ప్రజలు. ఈరోజు రేవంత్ రెడ్డి కానీ మనం ఆలోచన చేస్తే పచ్చకామెర్లు ఉన్నటువంటి పచ్చకామెర్లు సోకినటువంటి పేషెంట్కు ఏ రకంగా అంతా పచ్చ కనిపిస్తుందో, ముఖ్యమంత్రి గారు ఈరోజు భారతీయ జనతా పార్టీని